వాళ్ళకి మ్యారేజ్ కాలేదంటే వేరే వాళ్ళకి, మాకు ప్లీజ్ దయచేసి చూడండి, చూడండి, మేము కూడా లైవ్ చూస్తున్నాము, చూడండి, చూడండి అని చెప్పి అదే పనిగా పెట్టారు. వాళ్ళ కోసం ఇప్పుడు మరీ లైవ్ ఈరోజు మళ్ళీ ఓపెన్ చేసి, రీఓపెన్ చేసినాను. శరణాయం సుముఖాయం శివసుబ్రహ్మణాయం ఓం త్వం హ్రీం శ్రీం ఐం క్లీం క్షం హ్రీం సంవహన అంభాయ మమ చిత్రం. హరిభార్య పవిత్రకి లోపల గాలిభూతం ఏమనుందా? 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 దిగుచోసరి. ఓ ప్రేమ హరిభార్య పవిత్రకి 100% గ్రహపీడ, చెడుపు, దరిద్రం, దోషం ఏమనుందా? హరిభార్య పవిత్రకి లోపల గ్రహపీడ, చెడు దోషం ఏమనుందా? ఓ ప్రేమ హరిభార్య పవిత్రకి ఈరోజు పౌర్ణమి రోజు 100% లోపల గాలి దయ్యం లాంటిది ఏమైనా వస్తుందా? హరిభార్య పవిత్రకి ఈరోజు పౌర్ణమి రోజు లోపల గాలి భూతం లాంటిది ఏమైనా వస్తుందా? ఏం లేదమ్మా. దిగుచోండి సరే. ఓ ప్రేమ సంతోష కూర్చో. ఓ ప్రేమ సంతోష కూర్చో. ఇంకొక పేరు పంపించినారు, వాట్సాప్లో పంపించినారు, చూస్తా ఒక్క నిమిషం. వెంకటేశ రామలక్ష్మమ్మకి చెడు పేప్షారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి చెడు పేప్షారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి చెడు పేప్షారా? చెడుపు ఉంది. ఓ ప్రేమ సంతోష దిగుచోండి. ఓ ప్రేమ సంతోష వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత బంధువులు చెడు పేప్షారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత బంధువులు చెడు పేప్షారా? సొంత బంధువులు చేసినారా మనకి? ఓ ప్రేమ సంతోష దిగుచూడన్న. ఓ ప్రేమ సంతోష వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి 100% గుమ్మడికాయ టెంకాయ నీళ్ళు తీసేస్తే గ్రహపీడ, చెడుపు, దరిద్రం, దోషం 100% మొత్తం వెళ్ళిపోతుందా? వెళ్ళిపోదు. అట్లా ఎడవైపు తిరిగిందంటే వెళ్ళిపోదని అర్థం అండి. ఓ ప్రేమ సందేశ సంతోష వెంకటేశమ్మ రామలక్ష్మమ్మకి 100% గుమ్మడికాయ టెంకాయ నిండు కుండనంతో తీసేస్తే 100% గ్రహపీడ, చెడుపు, దరిద్రం, దోషం 100% మొత్తం వెళ్ళిపోయి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు సుడుకులు మొత్తం బాగవుతుందా?
బాగవుతుందమ్మా. ఓ బ్రహ్మ సర్వం సంప్రసిద్ధ. వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి బంధువులు కాక బయట వాళ్ళు చెడుపు చేసినారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి బంధువులు కాక బయట వాళ్ళు చెడుపు చేసినారా? బయట వాళ్ళు కాదమ్మా. అట్లా ఎడమవైపు తిరిగిందంటే లేదని అర్థం. ఓ ప్రేమ సర్వం సంప్రసిద్ధ. వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత బంధువులు చెడుపు చేసినారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత బంధువులు చెడుపు చేసినారా? లేదు. ఓ బ్రహ్మ సంప్రసిద్ధ. వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి అటు ఇటు కన్నులు ఇజ్జ రూపంలో చెడుపు చేసినారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి ఇజ్జ రూపంలో ఉన్న చెడుపు చేసినారా? లేదు. ఓ ప్రేమ సుగంధ సంప్రసిద్ధ. వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత వాళ్ళ ఇంట్లో రక్త సంబంధికులు చెడుపు చేసినారా? వెంకటేశ్వరమ్మ రామలక్ష్మమ్మకి సొంత రక్త సంబంధికులే చెడుపు చేసినారా? దిగుచ్చుంది. ఓ బ్రహ్మ సుగంధ సంప్రసిద్ధ. నెక్స్ట్ వేరే పేరు అండి, ఒక టైం లేదు, వేరే పేరు చదువుతాను. ఓ బ్రహ్మ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి చెడు చేసినారా? నాగమణి కొడుకు ఆనంద్కి చెడు చేసినారా? లేదు. ఓ బ్రహ్మ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి 100% గ్రహపీడ ఉందా? నాగమణి కొడుకు ఆనంద్కి 100% గ్రహపీడ ఉందా? నాగమణి కొడుకు ఆనంద్కి 100% గ్రహపీడ ఉందా? లేదు. ఇది కూర్చో సరే. ఓ బ్రహ్మ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి 100% దాటుడు ఏమైనా ఉందా? నాగమణి కొడుకు ఆనంద్కి 100% దాటుడు ఉందా? దాటుడు కూడా ఉంది నాగమణి కొడుకు ఆనంద్కి. ఓ ప్రభు సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి చెడుపు దోషం ఉందా? నాగమణి కొడుకు ఆనంద్కి చెడుపు ఉందా? చెడుపు. ఓ ప్రేమ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు చెడుపు లేదు. ఓ ప్రేమ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి గ్రహపీడ ఉందా? నాగమణి కొడుకు ఆనంద్కి గ్రహపీడ ఉందా? ఓన్లీ గ్రహపీడ దాటుడు తప్ప ఏం లేదమ్మా. మీ కొడుకు చెడుపు అనుకుంటున్నారు మీరు, చెడుపు అని మెసేజ్ పెట్టినారు, చెడుపు అయితే లేదమ్మా. ఓ బ్రహ్మ సంప్రసిద్ధ. నాగమణి కొడుకు ఆనంద్కి గ్రహపీడ పోవడానికి గుమ్మడికాయ టెంకాయ ఎరువులతో తీసేస్తే గ్రహపీడ, చెడుపు, దరిద్రం, దోషం మొత్తం వెళ్ళిపోతుందా? నాగమణి కొడుకు ఆనంద్కి గుమ్మడికాయ టెంకాయలు తీసేస్తే గ్రహపీడ, దరిద్రం, దోషం మొత్తం వెళ్ళిపోతుందా? 100% గుమ్మడికాయ టెంకాయలు తీసేస్తే 100% వెళ్ళిపోతుందమ్మా మొత్తం. ఓ ప్రభు ప్రదర్శన సర్గుంద క్షేత్ర సంప్రసిద్ధ. ఓ ప్రభు ప్రథమ జగన్ క్షేత్ర సంప్రసిద్ధ సింధు సింధు. ఇంకొక పేరు మిస్ పెడతా ఉన్నారు, లైవ్లోనే చూస్తాను వాళ్ళ పేరు.
ఓ బ్రహ్మ సంతోషిందుకు స్వ. ఓ బ్రహ్మ ప్రథమ జగత్తుల బ్రహ్మ హరి సప్తం దశత్ర సంతోషిందుకు స్వ. ఇప్పటి నుంచి 2 రోజులకు ఒకసారి 100% లైవ్ పెడతాను. మీకు ఎటువంటి బాధ ఉన్నా, ఇంకోటి గ్రహపీడ ఉన్నా, అమావాస్య పౌర్ణమి టైంలో మీకు కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా, అలాంటివి ఉన్నా కూడా మాకు డైరెక్ట్ ఈ నెంబర్కి, నెంబర్ లైవ్లోనే ఉంది ఆల్రెడీ, ఆ నెంబర్ ద్వారా మీరు కాల్ చేయండి. లేదు మాకు సీక్రెట్ కావాలనుకుంటే కూడా మాకు వాట్సాప్ ద్వారా కాల్ చేయండి. వాట్సాప్లోనే వీడియో కాల్ చేసి మీరు అట్లా రాయి పైన కూర్చోవచ్చు. దిగేసి రాయి పైన టెంకాయ మీద కూర్చోవచ్చు చూద్దాం. అంటే రాయి లేదనుకుంటే టెంకాయ పైన కూర్చోవచ్చు. రెండు కాళ్ళు పెట్టి కూర్చో. అలా రెండు కాళ్ళు పెట్టి కాలు పైకి లేపుకొని చేతులు కింద పెట్టుకోవాలి. ఇలా ఇలా కూడా కూర్చోవచ్చు. లేదంటే ఇలాంటి రాయి ఉంటుంది మీ దగ్గర, మరీ మరీ చెప్తున్నాను, ఇలాంటి రాయి అయినా పర్లేదు, తిరుగుతుంది. ఇలాంటి రాయి అయినా కూర్చోవచ్చు. మీరే లైవ్లో కూర్చొని మాకు కాల్ చేస్తే మీకు లైవ్లోనే మీకు చూపిస్తాను. అంటే మీ పర్సనల్గా మీరు చూసుకోవచ్చు. మీకు చెడు ఉందా, గ్రహపీడ ఉందా, లేదంటే మీ ఇంటికి ఏమైనా చెడుపు చేసినారా, లేదంటే మీ షాప్ జరగడం లేదు, మీ షాప్ పక్కన వాళ్ళు ఏమైనా చెడుపు చేసినారా, లేకుంటే మీ షాప్ వాళ్ళకి వేరే వాళ్ళు మీ బంధువుతో ఏమైనా చెడుపు చేసినారా, బంధువులా బయట వాళ్ళ అనేది మొత్తం తెలుసుకోవచ్చు. మీకు లైవ్లోనే అర్థమైపోతుంది ఏమని. దాన్ని బట్టి మనం ఏం చేద్దామనేది కూడా చూపిస్తాం మీకు. ఏం తప్పిపోతుంది, ఏం చేద్దామనేది కూడా చూపిస్తాం మీకు. దాని ద్వారా మీరు ముందడుగు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఓం శ్రీ కాళీమాతాయ నమః. ప్రేమ పెళ్ళిళ్ళు కూడా చాలామందికి పెళ్ళిళ్ళు జరగవు. మాకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అంటున్నారు. ఎక్కడ వెళ్ళినా కూడా మాకు ఈ పెళ్ళిళ్ళు జరగడం లేదు, ప్రేమ అనుకూలించడం లేదు, వశీకరణ కావడం లేదు, భార్య భర్త గొడవ పడుతున్నారు, ఏమైనా చేశారా, అంటే నేను పలానా అమ్మాయి ప్రేమించి నాకు పలానాది కావడం లేదు అనే వాళ్ళు కూడా మీరు లైవ్లో చూసుకోవచ్చును. జై కాళీమాత నమః.